చేద్దాం. ఇప్పుడు మనం చేసేది పునర్నవ పునర్నవ కషాయం. చూడండి, ఇది పునర్నవ అంటారు, ఇంకా తెల్ల గలిజేరు. ఇది పప్పులో వేసుకోవచ్చు, నార్మల్గా వండుకోవచ్చు, ఇట్లా కషాయం లాగా కూడా తాగొచ్చు. ఇది కిడ్నీలకి చాలా మంచిదంట. పునర్నవ స్టీల్ గిన్నె పెట్టుకోవాలి. స్టీల్ గిన్నె పెట్టి ముందుగా గ్లాస్ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. గ్లాసు గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇది మరిగిన దాకా ఉండాలండి, బాగా మరగాలి. ఇది ముందుగా ఏరుకొని పెట్టుకున్నామండి. ఏరుకొని పెట్టుకున్నది ఇది నార్మల్గా నార్మల్ వాటర్, ట్యాప్ వాటర్తో మంచిగా శుభ్రం చేసుకోవాలి. మంచిగా శుభ్రం చేసుకోవాలండి. ఇంకో ఇక్కడ చూడండి, నీళ్లు మసులుతున్నాయి. నీళ్లు మసిలినప్పుడు ఈ మనం శుభ్రం చేసుకున్న ఆకును ఇందులో వేసుకోవాలి. కొంచెం చూడండి, దీని రసం పచ్చగా ఇందులో వాటర్లోకి వస్తున్నది. ఇంకా కొద్దిసేపు ఎక్కువ మరిగితే ఎక్కువ ఈ ఆకులో ఉన్న రసం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మేము వీడియోగా తీస్తున్నాం కాబట్టి కొద్దిగా తొందరగా తీసేస్తున్నాము. అయితే కొద్దిగా ఎక్కువసేపు మరగనియాలండి. కొద్దిగా రసం ఈ ఆకు ఇంకా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఇది బాగా మరగాలి. చూడండి, రసం వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కొంచెం వెనక చూడండి, స్టవ్ బంద్ చేసుకొని ఇది వడబోసుకోవాలి. చూడరా, వడబోసుకొని చూడండి గ్రీన్ కలర్ వస్తుంది. కాకపోతే వేడి వేడి ఉంటుంది కాబట్టి చల్లారినాక తాగాలి. కాకపోతే ఇలా ఇన్ని కొన్ని చల్లటి వాటర్ పోసుకొని తాగేయచ్చు. ఇంకా కాలుతున్నది చూడండి, ఏం ప్రాబ్లం లేదు, తాగేయచ్చు.